ధృతరాష్ట్రునికి కణికుడు చెప్పిన క్రూర మాటలు, భీమసేను శక్తి అపరిమితమని, అర్జునుడి అస్త్రజ్ఞానం, అస్త్ర పరిశ్రమ విలక్షణమైనదని గ్రహించి దుర్యోధనుడు ధృతరాష్ట్రునితో, యుధిష్ఠిరునికి రాజ్యం దక్కితే అది ఇంకా అతని సంతానానికి వంశపారపర్యం అవుతుంది. మా సంతానం ఇతరులను ఆశ్రయించి జీవిస్తూ నరకం లాంటి కష్టాలను అనుభవించకూడదనుకుంటే మీరు ఏదో ఒక ఉపాయం ఆలోచించి తీరాలి అనే మాటలు విని ధృతరాష్ట్రుడు పాండవులను పిలిపించి, కుంతీదేవితో సహా మీరు వారణావతానికి వెళ్ళండి. అక్కడ ఉత్సవం కోలాహలంగా జరుగుతుంది. అక్కడ బ్రాహ్మణులకు గోవులను ఎక్కువగా దానం ఇవ్వండి అని చెప్తాడు. ధర్మరాజు వెంటనే ధృతరాష్ట్రుని పన్నాగాన్ని పసిగట్టాడు. సరే, మీ మాట ప్రకారమే జరుగుతుంది అని చెప్పి తల్లి గాంధారి దగ్గర, ద్రోణాచార్యులు, భీష్ముని దగ్గర ఆశీర్వాదం తీసుకొని వారణావ్రతం అనే గ్రామానికి బయలుదేరారు. ఇది ఇలా ఉండగా దుర్యోధనుడు ధృతరాష్ట్రునితో, పాండవులు తిరిగి హస్తినాకు వచ్చేలోపు రాజ్యంలోని వారును రాజ్యాన్ని నా వశం చేసుకుంటానని చెప్తాడు. దుర్యోధనుడు తన మంత్రి అయిన పురోచనను రహస్యంగా పిలిపించి ఇలా అంటాడు. పురోచన, వారణావ్రతం పొలిమేరలో జనుము, గుగ్గిలం, వెదుళ్ళు మొదలైన వాటితో నిప్పు అంటుకుంటే భగ్గుమనే ఒక భవనాన్ని నిర్మించు. ఆ భవనపు గోడల మీద నెయ్యి, నూనె, కొవ్వు, లక్కరసంతో కలిపిన మట్టిని పూతగా పూయించు. పాండవులు పరీక్షించినా కూడా ఈ సంగతి తెలియకూడదు. అందులోనే పాండవులు, కుంతి, వారి మిత్రులు నివసించేటట్లు ఏర్పాటు చెయ్యు. వారు మరణించినా కూడా మన మీద నింద రాకుండా ఉండాలని చెప్తాడు. అనేక భాషలు తెలిసిన విదురుడు సాంకేతిక భాషలో యుధిష్ఠిరునితో ఇలా అంటాడు. నీతి కోవిదుడైన పురుషుడు శత్రువు మనోభావాలను గుర్తెరిగి తన్ను తాను రక్షించుకోవాలి. లోహంతో చేయబడకపోయినా శరీరాన్ని నశింపచేసే అస్త్రం కూడా ఒకటి ఉంటుంది. శత్రువు యొక్క ఈ పన్నాగాన్ని ఎవరు తెలుసుకుంటారో వారు మృత్యుముఖాన్ని తప్పించుకుంటారు. నిప్పు గడ్డి గాదంతో పాటు అడవినంతటినీ దహిస్తుంది. కానీ బిలంలో నివసించే వారి ప్రాణాలు మాత్రం తమను తాము రక్షించుకోగలుగుతాయి. ఇదే జీవించే ఉపాయం అని చెప్తాడు. పాండవులు వస్తున్నారనే శుభవార్త విన్న వారణావత ప్రజలు శాస్త్రోక్తంగా ఆహ్వానం పలికారు. దుర్యోధనుడు మంత్రి అయిన పురోచనుడు వారిని సాదరంగా నియమిత స్థలంలో విడిది చేయిస్తాడు. ఆసన భోజనాదులు అమర్చి వారిని సంతృప్తి పరుస్తాడు. ధర్మరాజు భీమసేనంతో ఇలా అంటాడు. సోదరా భీమసేన, చూసావా, ఈ ఇల్లు మూల మూల నిప్పులతో మండిపోయే పదార్థాలతో నిర్మించబడింది. నెయ్యి, లక్క, కొవ్వుల వాసన వల్ల మనకి తెలుస్తుంది అని అంటాడు. మనం కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్తాడు. ఇది ఇలా ఉండగా విదురుడు విశ్వాసపాత్రుడైన ఒక కనకుడు స్వరంగం తవ్వేవాడు. పాండవుల దగ్గరకు వచ్చి, నేను తవ్వకం పనిలో మిక్కిలి నేర్పరిని. విదురుని ఆజ్ఞపై ఇక్కడికి వచ్చాను. మీరు నన్ను నమ్మవచ్చు. పగలంతా పాండవులు అడవిలో తిరిగి రాత్రి చాలా అప్రమత్తంగా ఉండేవారు. ఇలా ఒక సంవత్సరం పాటు గడపసాగారు. ఒకరోజు రాత్రి ఒక బిల్ల వనిత తన 5 కొడుకులతో సహా భోజనం కోసం వచ్చింది. ఆ రోజు ఆ గృహంలోనే నిద్రపోయారు. పురోచనుడు నిద్రపోతున్న చోటుకి వచ్చాడు భీమసేనుడు. ఆయన నిద్రపోయే గుమ్మానికి ముందుగా నిప్పు అంటించాడు. అది తరువాత ఆ గృహం అంతా వ్యాపించింది. పాండవులు కుంతీదేవి సొరంగం ద్వారా అడవిలోకి పయనమయ్యారు. ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, మిగిలిన వారంతా, హస్తినాపురంలోని వారంతా కుంతీదేవి మిగిలిన పాండవులను కూడా మరణించారని అనుకుంటారు.